ఆయన మాట్లాడితే ఇది అసంభవము, ఇది అసాధ్యము, ఇది కఠినమైన కార్యాలు, ఇది అసంభవం, ఇతన్ని ఎవరు మార్చలేరు. కఠినాత్ముడైన వ్యక్తి, దూషకుడు, హింసకుడు, సంఘానికి హానిని తలపెట్టే వ్యక్తి. దమస్కు మార్గంలో దేవుడు ఆ కఠినాత్ముడిని దేవుడు కలుసుకొని, సౌలా సౌలా నీవెలా నన్ను హింసిస్తున్నావని దేవుడు పలికిన మాట, దేవుని గంభీరమైన స్వరం, దేవుని మృదు మధురమైన స్వరం ఆ కఠినాత్ముని జీవితంలో గొప్ప పెనుమార్పును తీసుకొచ్చింది ఆయన స్వరం. ఇతను ఎవరూ మార్చలేరు, ఇతనికి మార్పు రాదు, ఇతడు కఠినాత్ముడు, మానవత్వాన్ని మరిచిపోయి మానవ మృగంలాగా ప్రవర్తిస్తున్నాడు, చిన్న పిల్లల మీద దాడులు చేస్తున్నాడు, స్త్రీల పైన స్త్రీల మీద దాడులు చేస్తున్నాడు, క్రైస్తవ సంఘాన్ని హింసిస్తున్నాడు, మత పిచ్చి పట్టినవాడు అని అనుకున్నారు. అలాంటి ఒక క్రూరమైన వ్యక్తి జీవితంలో మార్పును తీసుకొచ్చింది దేవుని స్వరం. స్తోత్రం చెప్పండి అందరూ గట్టిగా. ఈ రాత్రి నిశ్చయముగా నా దేవుడు తన పరిశుద్ధాలయం వైపు నువ్వు చూడగలిగితే తన స్వరాన్ని దేవుడు నీకు వినిపింప చేయబోతున్నాడు. ఆ స్వరం మీ జీవితంలో గొప్ప పెను మార్పును తీసుకురాబోతుంది. నిశ్చయంగా పరిపూర్ణంగా మీరు మార్పు చెంది ఇక్కడ నుండి వెళ్ళబోతున్నారు. కఠినమైన కార్యాలన్నింటిలో నుండి నా దేవుడు నీకు విడుదల దయచేయబోతున్నాడు. ప్రేమైన వారులారా, ఆయన స్వరం అరణ్యములను కదిలిస్తుందని వాక్యం సెలవిస్తుంది. అరణ్యం, దిక్కుతోచని పరిస్థితి, ఒంటరితనం, ఎటు చూసిన ఎడారులు, త్రోవ కనిపించని పరిస్థితి. ఒకసారి అడవిలోనికి ఒక వ్యక్తి వెళ్ళిపోతే తిరిగి బయటికి రావడం అంత తేలిక కాదండి. ఎందుకంటే దిక్కు తోచని పరిస్థితి, ఏమి చేయాలో తోచని పరిస్థితి, ఎటు వెళ్ళాలో తెలియని పరిస్థితి, పాడైన ఎడారులు, త్రోవ కనిపించదు. ఆ అరణ్యములో లేకపోతే ఆ ఎడారిలో చిక్కుకొని చాలా మంది దప్పిక చేత, ఆకలి చేత ప్రాణాన్ని కోల్పోయే ప్రమాదాలు కూడా ఉంటాయి. కానీ దేవుని స్వరం అరణ్యాన్ని కదిలిస్తే అరణ్యములో దేవుడు నీకు త్రోవను చూపిస్తాడు. చెప్పండి కూడా మందిర గట్టిగా, అరణ్యం కూడా నీకు త్రోవను చూపిస్తుంది. ఆమేన్. ఇంటి నుండి వెలివేయబడి, తరమబడి, పిల్లవాడు చనిపోతుంటే అతని చావు చూడలేక ఆ ఎడారిలో ఒక పొద కింద అతని కుమారుని ఆ పొద కింద పడవేసి అల్లంతా దూరం వెళ్ళి ఎలుగెత్తి ఏడుస్తుంది. ఏమి చేయాలో తోచని పరిస్థితి, పిల్లవాడిని చావు చూడలేను అని విలపిస్తుంది, ప్రలాపిస్తుంది. దేవుడు ఆ ఎడారిలో ఆ పొదలో పడవేసిన ఆ చిన్నవాని స్వరాన్ని ప్రభు ఆలకించి తన స్వరాన్ని దేవుడు వినిపింపచేశాడు. స్తోత్రం చెప్పడం గట్టిగా.